సత్యవీర టిడిపి ఎమ్మెల్యే ఆదిమూలం వ్యవహారం వెలుగులోకి వచ్చింది ఆయన గెలుపు కోసం ప్రయత్నం చేసిన ఓ మహిళతో క్రామ క్రీడ నిర్వహించారు అర్జెంటు పని మీద ఓ హోటల్ క్రమాన్ని ఈ హోటల్లో ఆయన అత్యాచారానికి పాల్పడాలని లక్ష్మి అనే మహిళ ఆరోపిస్తుంది తాను ఆదిమూలంకి టికెట్ ఇచ్చిన తర్వాత ఆయన గెలుపు కోసం ప్రయత్నం చేస్తే అర్జెంటు పని ఉందని చెప్పి తను బలంతరించారని తనపై అత్యాచారానికి పాల్పడాలని అప్పటి నుంచి పదే పదే తనను పిలిచాడని తన భర్తకు ఈ విషయం చెప్పడంతో పెన్ కెమెరా ద్వారా ఆయన రాసలే బయట పెట్టినట్టు ఆమె పేర్కొంటుంది హైదరాబాద్ సమావేశం ఏర్పాటు చేసింది హైదరాబాద్ ప్రెస్ క్లబ్ లో ఆంధ్రప్రదేశ్ కి చెందిన టిడిపి ఎమ్మెల్యే ఆదిమూలం వ్యవహారాన్ని బయట పెట్టింది కెమెరా ద్వారా తీసిన ఆయన రాసలే వెలుగులోకి తెచ్చింది ఇలాంటి ఎమ్మెల్యేలు చాలా మంది ఉన్నారు వీరందరూ తస్మాత్ జాగ్రత్త అంటూ లక్ష్మి హెచ్చరించింది ఇలాంటి ఎమ్మెల్యేలు అన్ని పార్టీలో ఉన్నారు ఆ పార్టీ కార్యకర్తలనే టార్గెట్ చేసుకుంటున్నారు రాబోయే రోజుల్లో మహిళల పట్ల జాగ్రత్తగా ఉండకపోతే ఆదిమూలం పట్టిన వారి పడుతుందని హెచ్చరిస్తూ ఆదివారం పార్టీ సస్పెండ్ చేసింది ఇలాంటి వారికి ఓ హెచ్చరిక విడుదల చేసిందని చెప్పుకోవచ్చు అయితే ఈ వ్యవహారం సంస్థ మాత్రం ఆయన వైసీపీ నుంచి వచ్చాడు కాబట్టి ఆ పార్టీ మూలాలు అలాగే ఉంటే ఆ పార్టీలోని వ్యక్తిని మీరెందుకు చేర్చుకున్నారో అర్థం కాని పరిస్థితిలో ఆ మీడియా సంస్థ వెల్లడిస్తుంది ఆ మీడియా సంస్థ ఇలాంటి ప్రచారం చేయడం చాలా సిగ్గుచేటని జర్నలిజానికే మాయని మచ్చగా నేను భావిస్తున్నాను తర్వాత తిరుపతికి చెప్పి కోరగా నేను ఎమ్మెల్యే గారు ఏదో అర్జెంటుగా రమ్మంటా ఉన్నాడని చెప్పి నేను కార్ బుక్ చేసుకొని అక్కడికి వెళ్ళడం జరిగింది రూమ్ నెంబర్ వన్ నాట్ నైన్ జూలై ఆరో తారీఖు రోజు నేను అక్కడికి వెళ్ళడం జరిగింది అక్కడ ఎవరు లేదు ప్రశాంతంగా ఉంది ఎమ్మెల్యే గారు మాత్రమే రూమ్లో ఉన్నారు నేను వెంటనే రూమ్లోకి వెళ్ళడం నా పైన బలాత్కారానికి పాల్పడ్డాడు పాల్పడిన తర్వాత నేను అతనికి లొంగిపోవడం జరిగింది జరిగిన తర్వాత ఈ విషయం ఎక్కడైనా బయట చెప్పామంటే నేను చంపేస్తాను నీ కుటుంబాన్ని చంపేస్తాను అని చెప్పి బెదిరించడం జరిగింది అందువల్ల నేను ఎవరికి చెప్పుకోకుండా నేను సైలెంట్గా ఉండిపోయాను మళ్ళీ ఇంకొకసారి ఫోన్ చేసి నువ్వు కానీ రాలేదంటే నేను మళ్ళీ నీ కుటుంబాన్ని నీ భర్తని చంపేస్తాను అని చెప్పి నన్ను బెదిరించడం జరిగింది బెదిరించడం ద్వారా నేను మళ్ళీ అక్కడికి భీమా డేస్కి వెళ్ళడం జరిగింది వెళ్ళిన తర్వాత నేను పూర్తిగా ఆయన్ని అవాయిడ్ చేస్తూ వచ్చాను నేను అవాయిడ్ చేశానని తెలుసుకున్న అతను నాకు పదే పదే సైకోలాగా నిమిషానికి ఒకసారి నిమిషానికి ఒకసారి ఫోన్ చేయడం జరిగింది అది గుర్తించిన నా భర్త ఎమ్మెల్యే నీకు ఎందుకైతే ఇన్నిసార్లు కాల్ చేస్తున్నాడు అని చెప్పి నా మొబైల్ ఇంచేసి నన్ను కొట్టడం నన్ను బెదిరించడం చాలా చేశాడు చేసిన తర్వాత నేను ఆ బాధను భరించలేకుండా నాకు జరిగిన బాధని నేను ఆయనతో వివరించడం జరిగింది వివరించినప్పుడు నా భర్త ఇలానే నీకే జరిగిందా చాలామందికి జరిగిందా అన్నప్పుడు చాలా మహిళలు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు ఇందులో మహిళలు చాలామంది బలైపోతున్నారు చెప్పాను నేను చెప్పినప్పుడు ఆయన సూచించండి నన్ను ఈ చాలామంది మహిళల్ని కాపాడుకుని మనం మనం బ్రతకాలి మనం కాపాడుకోవాలని చెప్పి ఆయన నాకు ఒక పెన్ కెమెరాని అరేంజ్ చేసి ఇవ్వడం జరిగింది జరిగిన తర్వాత ఆగస్టు పదో తారీఖు భీమా స్ప్యాట్స్కు ఒంటి గంట ముప్పై నిమిషాలకు వెళ్ళడం జరిగింది అక్కడ జరిగిన కామ క్రీడలను నేను రికార్డ్ చేసుకుని తీసుకొచ్చి నా భర్తకి ఇవ్వడం జరిగింది అటు తర్వాత నేను మంగళగిరి పార్టీ ఆఫీస్ గారికి పెద్దబాబు గారికి చిన్నబాబు గారికి ఇద్దరికి నేను తెలియజేయడం జరిగింది వాళ్ళ ద్వారా మాకు పిలుపు వస్తుందని ఇన్ని రోజులు వెయిట్ చేశాము తర్వాత ఈ విషయం ఆయన తెలుసుకొని నన్ను బ్లాక్మెయిల్కి గురి చేయడము మా ఇంటి చుట్టూ నలుగురు ఐదు మందిని పంపించి నన్ను వెతకడం చేస్తున్నాడు నాకు ప్రాణహాని ఉంది ప్రాణ భయంతో నేను ఇక్కడికి రావడం జరిగింది అంతేకాకుండా ఇలాంటి చీడ పురుగులు తెలుగుదేశం పార్టీలో ఉన్న రోజులు తెలుగుదేశం పార్టీకి మంచి పేరు రాదని చెప్పి బాబుగారికి తెలియజేస్తున్నాను అయ్యా బాబుగారు నేనేదో తెలుగుదేశం పార్టీని కించపరచాలని చెప్పి నేను ఇక్కడికి రాలేదు అతని వల్ల నాకు ప్రాణహాని ఉంది నన్ను నేను కాపాడుకోవాలని చెప్పి నేను ఇక్కడికి రావడం జరిగింది ఇతన్ని కానీ మీరు వెంటనే సస్పెండ్ కానీ చేయలేదంటే నాలాంటి అమ్మాయిలు చాలామంది మహిళలు శీలాన్ని కోల్పోయి బయట రాలేకుండా కుంగిపోతూ ఉన్నారు మీరు అది గుర్తించి అతన్ని వెంటనే సస్పెండ్ చేయాలని నేను మీకు కోరుకుంటున్నాను అంతేకాక మీరు కానీ సస్పెండ్ చేయలేదు నేను నా భర్త నా పిల్లలు ఆత్మహత్య చేసుకొని చనిపోతాము మంగళగిరి పార్టీ ఆఫీస్ ఎదురుగా అని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను సరణ సరణ మహాప్రభు చంద్రబాబు నాయుడు గారు మాకు మీరే దిక్కు సరణు బాబు అని కోరుకుంటున్నాను నా పేరు బాబు లక్ష్మీనా భార్య గత రెండు నెలలుగా ఈ ప్రవర్తన అలో రకంగా ఉండేది కుటుంబంలో కొన్ని కొన్ని విషయాలు ఒక భర్తగా కొన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి దాన్ని నేను పరిగణలోకి తీసుకొని ఒక ఎమ్మెల్యే అధికారి ఒక సత్యుడు నియోజకవర్గాన్ని ఎంతోమంది ప్రజాప్రతినిధులు ఉంటారు ఆయనకి కొన్ని సమస్యలు ఉంటాయి ప్రజల కోసం ఒక మంచిని చెయ్యాలనేదే ఒక ఎమ్మెల్యే ధర్మం అంతేగాని ప్రజలు ఉంటూ ప్రజల్లో తిరుగుతూ పైన అత్యాచారం జరగ చేయటం ఇది మహా నేరం టీవీ సోదరులకి మిత్రులకి కానీ నేను చెప్పేది ఒకటి సమస్య గంట ఆడజాతికి ఆ అంతం ఎప్పుడో జరిగింది పట్టిందని మనం అనుకుంటాం చదువుకుంటా ఉంటాం ఒక ఎమ్మెల్యేనే ఇది మారిగుంటే సాదాసేద మనుషులు ఇంక ఎట్లా ఉండాలి అని మీరు ఆలోచన చేయండి మనం చిన్నప్పుడు చదువుకున్న చదువులు ప్రజల చేత ప్రజల కొరకు ప్రజల చే ప్రజాస్వామ్యం ఎదుగుబడిన ప్రజాస్వామ్యంలో ఒక ఎమ్మెల్యే ప్రజలకి రక్షణ లేకుండా ఇలాంటి ఆడవాళ్ళని అత్యాచారం చేసి బంధించి వాళ్ళని బెదిరించి రామకోవాల పాల్పడి ఎమ్మెల్యేని కఠినంగా శిక్షించాలని కానీ నేను కోరుకుంటాను ముఖ్యంగా నేను చెప్పేది ఒకటే లాస్ట్ విన్నపం అయ్యా మా సత్యవేడు నియోజక ప్రజలకు నేను చెప్పేది ఒకటే ఒకటి మన ఇంట్లో ఒక ఫంక్షన్ ఉంది నా కూతురు పెళ్ళి ఉంది మా అక్క శుభకార్యం ఉంది నాకు కొడుకు కుట్టాడు ఎమ్మెల్యే గారు మీరు రండి విందు చేయండి అని ఆనందపడే బాబా కంటే కోనేటి ఆజమూలం అనే వ్యక్తి కాంబౌండు మీ ఇంట్లో ఇందు చేసి నీ భార్య మీద చెయ్యేస్తాడు నీ పిల్ల మీద నీ అమ్మ మీద పన్నేస్తాడు నీ కుతురు మీద చెయ్యేస్తాడు ఇటు మీటి కాంబౌండ్ని అరికట్టాలని బాబా గారిని విజ్ఞాపం అంతేకాకుండా ఈ ఆదిమ పోనైతే ఆదిమూలత మా కుటుంబానికి ప్రాణహాని ఉంది ఈ ప్రాణహాని నన్ను రచించాలని బాబు గారు కోరుకుంటూ